తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా 19 నెలలు పూర్తి కావస్తుంది. అయినా ఆ జిల్లా అధికార పార్టీలో వర్గ విభేదాలకు ఎండ్ కార్డ్ పడడం లేదట. అక్కడ హస్తం పార్టీ పరిస్థితి అస్తవ్యస్తంగా మారిందా? ఆ ఇద్దరి నేతల మధ్య ఉండలేక నాయకులు వేరే పార్టీలోకి వెళ్తున్నారా? ఆ ఇద్దరి నేతల వల్ల ఆ నియోజకవర్గం అంతా రివర్స్ గేర్లో నడుస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. రాష్ట్రంలోని వివిధ పార్టీల నేతలు హస్తం పార్టీ వైపు చూస్తుంటే ఆ ఒక్క నియోజకవర్గంలో మాత్రం అధికార పార్టీని వదిలి గులాబీ గూటికి చేరుతున్నారంట పార్టీ క్యాడర్. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మధ్య వర్గ పోరుతో నలిగి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారట. ఇక్కడ ఉప ఎన్నికలు వస్తాయనే ప్రచారం, నేతల మధ్య నెలకొన్న వర్గ పోరుతో పక్క చూపులు చూస్తున్నారట. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది? అక్కడే ఎందుకు అలా జరుగుతుంది? ఆ వివరాలు తెలుసుకోవాలంటే కామారెడ్డి జిల్లా బాన్సువాడకు వెళ్లాల్సిందే.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పోచారం, మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డిల మధ్య వర్గపోరు తారస్థాయికి చేరిందట. దీంతో సెకండ్ క్యాడర్ లీడర్స్ నలిగిపోతున్నారట. పోచారం BRS ఎమ్మెల్యేగా గెలిచి Congress లో చేరిన సంగతి తెలిసిందే. ఆయన పార్టీలో చేరికను వ్యతిరేకించిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి ఓ గ్రూపు కట్టారట. ఫలితంగా చాలాసార్లు ఇద్దరి మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయి. ఒకరిపై మరొకరు అధిష్టానానికి ఫిర్యాదు సైతం చేసుకున్నారు. కానీ ఎమ్మెల్యేనే సుప్రీం ఓ అనేట్లుగా పార్టీ పెద్దలు సూచించడంతో రవీందర్ రెడ్డి వెనక్కి తగ్గారు. దీంతో ఆయన వర్గీయులుగా ఉన్న కట్టర్ Congress నేతలు, గతంలో పోచారంతో Congress గూటికి వచ్చిన ఆయన అనుచరులు ఇప్పుడు ఒక్కొక్కరుగా అధికార పార్టీని వదిలి గులాబీ గూటికి చేరుతున్నారట. ఇటీవలే మాజీ మంత్రి కేటీఆర్ సమక్షంలో పలువురు నాయకులు గులాబీ కండువా కప్పుకున్నారు. కారు పార్టీలో జాయిన్ అయిన వారిలో బాన్సువాడ మాజీ జడ్పీటీసీ అంజిరెడ్డి, వర్ని మండలం సీనియర్ నేత ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షుడు యలమంచిలి శ్రీనివాసులు ఉన్నారు. అలాగే వీరితో పాటు కోటగిరి మాజీ ఎంపీపీ వడ్డేపల్లి శ్రీనివాస్ సహా చాలా మంది తమ అనుచరులతో సహా అధికార పార్టీని వదిలి గులాబీ కండువా కప్పుకున్నారట. మరోవైపు పోచారం అనుచరులతో పాటు రవీందర్ రెడ్డి వర్గీయులు సైతం పార్టీని వీడుతుండడం హస్తం పార్టీని ఆందోళనకు గురి చేస్తోందట. పోతే పోనీ అనే రీతిలో అధికార పార్టీ చేరికలను అడ్డుకోలేకపోతోందనే టాక్ నడుస్తోందట నియోజకవర్గంలో.
ఇదిలా ఉంటే బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం పార్టీని వీడడాన్ని గులాబీ పార్టీ జీర్ణించుకోలేకపోతోందట. ఆయన్ను టార్గెట్ చేసిన గులాబీ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపిందని టాక్ వినిపిస్తోంది. ఇందులో భాగంగానే ఆ సెగ్మెంట్కు రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి ఇన్ఛార్జీగా నియామకం చేసిందట. ఈ క్రమంలో బాన్సువాడలో ఉప ఎన్నికలు రాబోతున్నాయంటూ ప్రచారం ముమ్మరం చేసిందట గులాబీ పార్టీ. పైగా పోచారం అత్యంత సన్నిహితులు రవీందర్ రెడ్డి అనుచరులను పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆ సెగ్మెంట్లో పూర్వ వైభవం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేసిందట. Congress లో మాత్రం ఇద్దరు ముఖ్య నేతలు చేతులు కలవకపోవడంతో క్యాడర్లో గందరగోళ పరిస్థితి నెలకొందట. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు స్వాధీనం చేసుకోవాలని అధికార పార్టీ ఎత్తులు వేస్తుంటే గులాబీ పార్టీ మాత్రం ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ప్రోత్సహిస్తోందట. కాగా ఉమ్మడి జిల్లాలో 9 నియోజకవర్గాలుంటే గులాబీ పార్టీ ఫోకస్ అంతా బాన్సువాడపైనే BRS పెట్టిందట. పార్టీకి నష్టం జరుగుతున్నా Congress అధిష్టానం మాత్రం క్యాడర్లో భరోసా కల్పించే ప్రయత్నం చేయడం లేదట. పార్టీలో వలసల వెనుక ఓ నేత ఉన్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ముందు ద్వితీయ శ్రేణి నేతలను పంపి కీలక సమయంలో ఆయన సైతం జంప్ అవుతారనే ప్రచారం కూడా జరుగుతోందట. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల తరుణంలో పార్టీలో చేరికలు గులాబీ పార్టీలో కొత్త ఉత్సాహం నింపుతుంటే అధికార పార్టీ మాత్రం ఇంకా చూద్దాం చేద్దాం అనే రీతిలో వ్యవహరిస్తోంది. ఇకనైనా వలసలకు అడ్డుకట్ట వేయాలని, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చేతులు కలిసేలా చేయాలని కోరుతున్నారట కట్టర్ Congress శ్రేణులు. బాన్సువాడపై హస్తం ఫోకస్ చేస్తుందో లేదో వేచి చూడాలి.